స్త్రీలకు ఎంతగానో ఇష్టమైన పండుగలలో బతుకమ్మ పండుగ ఒకటి. ఆశ్వయుజమాసం వస్తుందంటే బతుకమ్మ పండుగ కూడా వచ్చినట్లే. భాద్రపద అమావాస్య నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పండుగ తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరుపుకుంటారు. అయితే ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణలో ఈ పండుగకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎంత ప్రాముఖ్యత అంటే రాష్ట్ర పండుగగా అధికారికంగా జరిపేంత. దసరాకు రెండు రోజుల ముందు వచ్చే ఈ పండుగను బతుకమ్మ పండుగ, గౌరీ పండుగ, సద్దుల బతుకమ్మ పండుగ అనే పేర్లతో వ్యవహరిస్తారు. బతుకమ్మ పండుగ వెనుక కథ ఎంతమందికి తెలుసు? తెలియని వారు తెలుసుకోండి. బతుకమ్మ పండుగ వెనుక అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా పేర్కొనే కథ ఇది. ఒక బాలిక భూస్వాముల ఆకృత్యాలను భరించలేక ఆత్మహత్య చేసుకుంది. అప్పుడు ఆ ఊరి ప్రజలు అందరూ ఆమెను కలకాలం బతుకమ్మ అని దీవించారట. అప్పటి నుంచి ఆ బాలికను కీర్తిస్తూ గౌరమ్మని పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండుగగా బతుకమ్మ ప్రాచుర్యం పొందింది. బతుకమ్మ వేడుక సందర్భంగా స్త్రీలందరూ తమకు ఎలాంటి ఆపదలు రాకూడదని, తమ భర్తకు పిల్లలకు ఎలాంటి ఆపద రాకూడదని గౌరమ్మని వేడుకుంటారు. అలాగే బతుకమ్మ పండుగకి సంబంధించి మరో వృత్తాంతం కూడా ప్రచారంలో ఉంది. ఇంకొక వృత్తాంతములో దక్షిణ భారతదేశాన్ని పాలించిన చోళవంశ చక్రవర్తి ధర్మాంగదుడు సంతానం కోసం పూజలు చేయగా ఆయన భార్య లక్ష్మీదేవి అనుగ్రహముతో ఒక కూతుర్ని కన్నది. ఆమెకు లక్ష్మి అనే పేరు పెట్టారు. పసిబిడ్డ అయిన లక్ష్మి అనేక గండములను ఎదుర్కొంది. అప్పుడు అప్పుడు తల్లిదండ్రులు ఆమెకు బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుండి యువతులు మంచి భర్తను ప్రసాదించాలని కోరుతూ బతుకమ్మని ఆనవాయితీ అయిందట. ఇది తెలంగాణ రాష్ట్రం పండుగ అయిన బతుకమ్మ పండుగ వెనుక ప్రాచుర్యంలో ఉన్న కథలు. బతుకమ్మ పండుగ సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం ముగుస్తుంది. ఇంకా ఎవరికైనా బతుకమ్మ చేసే విధానం, బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ పండుగ పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళందరికీ ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి.